ప్రభుత్వ భూమి హక్కుదారులు పేదోడే, ప్రజలే పేదోడికి హక్కుదారు ఉంటుంది అని చెప్పేసి బాబా అంబేద్కర్ గారు కూడా రచించినటువంటి రాసినటువంటి రాజ్యాంగాలు ఉన్నా కూడా kcr ఏ విధంగా చేసి 11 ఎకరాలని ఎట్లా లాక్కున్నాడో కేవలం 37 కోట్లకు, కానీ ఇక్కడ మాత్రం వందల కోట్లను ఎట్లా సృష్టించుండో ఈ మాఫియాను మనం బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి మీరు ఈ వీడియోని షేర్ చేసి ప్రతి ఒక్క తెలంగాణ పేదోడికి వెళ్ళే విధంగా మీరు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. మళ్ళీ మనం బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ అది ఎక్కడి వరకు వచ్చింది, ఎట్లా లాక్కున్నారో కూడా వివరించే ప్రయత్నం చేద్దాం. మనం ఇంత ముందుకు చెప్పినాం కదా, 100 కోట్లు ఒక ఎకరానికి 100 కోట్లు అని చెప్పేసి ఎవరైతే రాజపుష్ప, ఈ రాజపుష్ప ఇప్పుడు ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి అని చెప్పేసి గతంలో revanthreddy గారు, cm revanthreddy గారు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆరోపించినటువంటి వ్యవస్థ. ఇక్కడనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అక్కడ బిల్డింగ్స్ కూడా వాళ్ళే అని చెప్పేసి పెద్ద ఎత్తున వేల కోట్ల సంబంధించినటువంటి స్కాములు జరిగినాయి. ఈ వేల కోట్లకు సంబంధించిన kcr, అదే విధంగా ktr, అదే విధంగా ఈ వెంకటరామరెడ్డి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి రాజ్ పుష్ప కంపెనీ ద్వారా ఇక్కడ కోకాపేటలో ఉన్నటువంటి భూముల్ని కబ్జా చేసి అప్పనంగా లాక్కున్నారు. అది ఒక మాఫియాని క్రియేట్ చేశారని చెప్పేసి మనం చేసినాం. అక్కడ పక్కనే కూడా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కూడా ఉన్నది. మనం అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తే కూడా సెక్యూరిటీ గార్డులు మన మీద దాడి చేసే ప్రయత్నం చేశారు, మన కెమెరా లాక్కునే ప్రయత్నం చేసినారు. మనం అక్కడి నుంచి తప్పించుకున్నాం. అది ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కేవలం 11 ఎకరాలు 37 కోట్లకే. అయితే రాజ్ పుష్ప కంపెనీ ఏమో ఇక్కడ ఒక ఎకరానికి 100 కోట్లు పెడుతుంది. దాని ముంగటనే దాని పక్కనే ఉన్నటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీ ఏమో ఎకరానికి కేవలం 3 కోట్లే పెడుతుంది. అంటే వింత ఏంటంటే దగ్గర ఒకటే భూములు, ఒక పక్క పక్కనే భూములు, ఆ సేమ్ ఉన్నటువంటి భూములకి kcr అప్పనంగా, kcr గారు ఏమో ఆ రాజ్యాంగంలో రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం కావచ్చు, ప్రభుత్వం సంబంధించినటువంటి ఆ పరంగా తీసుకోవద్దని చెప్పేసి ఉన్నా కూడా దాన్ని సవరణ చేసి మంత్రి మండలి ఏర్పాటు చేసి ఆ విధంగా అప్పనంగా లాక్కోవడం జరిగింది 11 ఎకరాల భూమి. కానీ ఈ రాజపుష్ప అనేది ఒక ఎకరం 100 కోట్లు పెట్టడం జరిగింది. అంటే డిఫరెన్స్ చూడండి, 1100 కోట్ల భూములు దాదాపుగా ఇప్పుడున్న అంచనా ప్రకారం 2000 కోట్ల భూముల స్కామ్ kcr గారు ఒక్క బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీదనే చేసిండు. ఈ కోకాపేటలో మొత్తం కూడా మాఫియాను క్రియేట్ చేసి బీఆర్ఎస్ పార్టీ medak mp అభ్యర్థి వెంకటరెడ్డి గారు ఒక మాఫియా సృష్టించడానికి ఇది ఒక ప్రయత్నం చేసినట్టుగా మనం భావించవచ్చు. ఇది ప్రజలారా మీరు ఒక్కసారి ఓట్లు వేసేటప్పుడు గమనించండి. ఓట్ల రూపంలో ఇలాంటి వందల కోట్లు, ఒక ఎకరం వందల కోట్లు పెట్టే కొనే వాళ్ళు మనకు ప్రజలకు కావాలా, లేకపోతే భూస్వాములు కాకపోతే దొరలు? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డిలో ఓఆర్ఆర్ రింగ్ రోడ్ల పేరు మీద భూములు లాక్కున్న పేరు ఈ యొక్క వెంకటరామరెడ్డి గారికి ఉన్నది అనే విషయాన్ని మనం గుర్తు చేస్తూ మన కోసం మన వైపు ఉండే పేదోళ్ళకు ప్రశ్నించే గొంతుకల్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఈ రాజ్ పుష్పాలని, ఎర్రి పుష్పాలని, ఇంకో పుష్పాలని చెప్పేసి వేల కోట్ల భూములని కాజేసినటువంటి వారు, ఒక ఎకరానికి 100 కోట్లు పెట్టినటువంటి వాళ్ళు ఈ రకంగా ఎన్ని కోట్లు, ఎన్ని వేల కోట్లు ఇది చేసుకున్నారో మనం ఒక్కసారి ఆలోచించి, ఒక కలెక్టర్, జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వాళ్ళకు ఇట్లా ఒక ఎకరానికి 100 కోట్లు పెట్టే డబ్బు ఉందంటే ఎన్ని వేల కోట్ల ఆస్తి ఆయనకు ఉన్నదో మీరు ఒక్కసారి గమనించవచ్చు. కేవలం మరి వెంకరెడ్డి మీద ఎందుకు ఈ వేల కోట్ల భూముల మీద ఎందుకు విచారణ జరగట్లేదు? ఈ వేల కోట్ల మీద ఎందుకు revanthreddy గారు ఆరోపించింది? మనం ఆరోపించట్లేదు, revanthreddy గారి విషయాన్ని గుర్తు చేస్తున్నాం. సో revanthreddy గారు వెంటనే చిత్తశుద్ధి ఉంటే ఈ భూములను రద్దు చేసి ఈయన venkatarami reddy మీద విచారణ జరిపించాలి. రాజ్ పుష్ప ఎవరైతే ఉన్నటువంటి రాజ్ పుష్ప కంపెనీ మీద కూడా విచారణ చేయాలని మనం కోరాలి, డిమాండ్ చేయాలి. ప్రతి పేదోడికి ఈ వీడియో వెళ్ళే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా 2000 కోట్ల భూములు కాజేసిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి 2000 కోట్ల భూములు కాజేసినటువంటి ఆ భూముల దగ్గర కూడా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ప్రజల దగ్గరకు ఉన్న వీడియోని ప్రజలకు ఉన్న విషయాన్ని గమనించే విధంగా చేద్దాం. అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ మొత్తం కూడా అక్కడ రాజ్ పుష్ప అనే పేర్లు ఉన్నాయి చూడండి మీరు. రాజ్ పుష్పకు సంబంధించిన కన్స్ట్రక్షన్ ఇక్కడ మొత్తం కూడా, ఇంకా అటువైపు కూడా రాజ్ పుష్పకు సంబంధించింది ఉంది. అది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి harish rao శుద్ధ పూసలు చెప్పడం కాదు. ఫస్ట్ ఈ వేల కోట్లు ఒక ఎకరానికి 100 కోట్లు పెట్టే డబ్బులు ఈ వెంకటరెడ్డి గారికి, ఈ రాజ్ పుష్ప సంబంధించిన ఉన్నటువంటి వెంకటరెడ్డి గారికి ఎట్లా వచ్చిన harish rao చెప్పాలి. శుద్ధ పూసలు ఇప్పటికైనా మారు harish rao, సిద్ధ పూసలు చెప్పడం, పేదవాళ్ళ కడుపు కొట్టడం. నీకు దమ్ముంటే మెదకులో ఉన్నటువంటి మెదక్ రాజ్ పుష్పలో మెదకు పేద ప్రజలకు ఈ రాజ్ పుష్పలో ఒక ప్లాట్ ఇవ్వనండి. ఎవరైతే ఉన్నారో 200 100 గజాల భూమి ఈ రాజ్ పుష్పలో ఇవ్వనండి. ఈ మెదకులో ఆయన పోటీ చేస్తున్నటువంటి ఎంపీ పరిధి వరకే మెదక్ అభ్యర్థుల మెదక్ ప్రజల కోసమే రాజ్ పుష్పలో ఒక 100 గజాల భూమి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇవన్నీ చేయడు harish rao శుద్ధపూస అని చెప్పేసి, ఆ venkatarami reddy శుద్ధపూస అని చెప్పేసి నిరూపించడం కోసం మరి revanthreddy గారు పనిచేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. revanthreddy గారు ఇప్పటికైనా మేల్కొని ఈ కోకాపేటల భూములను పేదలకు పంచమని అంటున్నాం. మాకేదో ఇవ్వనట్లే, రాయల్ మీడియాకి ఇవ్వనట్లే, లేకపోతే ప్రతిపక్షం వాళ్ళకి ఇవ్వనట్లే. ఈ పేదలకు ఇవాళ గుంట భూమి లేనటువంటి వాళ్ళు గుడిసెలేసుకొని ఈ ఎండాకాలంలో కూడా రోడ్డు పక్కన గుడిసెలేసుకున్నటువంటి పేదలకు ఈ రాజ్ పుష్ప అప్పనంగా తీసుకున్నటువంటి భూములు పంచాలని కేవలం దాదాపుగా 11 ఎకరాలు 37 కోట్లకే లాక్కున్నటువంటి ఈ ల్యాండే మనకి kcr పార్టీ ఆఫీసు. దాదాపుగా పేదలకు పంచితే పేదలకు తలా 100 గజాలు ఇస్తే మాత్రం చాలా మంది పేదలకు ఇక్కడ ఉపాధి అయ్యే అవకాశం ఉంటది. ఈ ల్యాండ్ లోనే kcr అక్కడ రాజ్ పుష్పకం 100 కోట్ల ఎకరం అని అక్కడనే దీనికి ఆపోజిట్ పెట్టిండు. ఇక్కడ మేము కేవలం 3 కోట్లకే ఈ ల్యాండ్ లాక్కుండా, అంటే kcr దుర్మార్గమైనటువంటి పాలన మనం పోయే ప్రయత్నం చేస్తే kcr యొక్క వాళ్ళ అనుచరులు మన మీద వాళ్ళ సెక్యూరిటీ మన మీద దాడి చేసే ప్రయత్నం చేసింది. ఇగో ఇదే ల్యాండ్ లో ఇప్పుడు హైకోర్టులో, ఇప్పుడు ప్రస్తుతం హైకోర్టులో కూడా వేసినటువంటి ఇదే ల్యాండ్ లో kcr సంబంధించినటువంటి ల్యాండ్ ఇది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నేషనల్ పార్టీ అని చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఆల్రెడీ హైదరాబాద్ లో ఒక కార్యాలయం ఉన్నది, మళ్ళీ ఇంకో కార్యాలయం కూడా ఇక్కడనే తీస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కొంత శంకుస్థాపన చేసి కొంత ఇక్కడ కొంత గుంతలు వేసి ఆపడం జరిగింది. మరి ఎందుకోసం ఆగిందో తెలియదు కానీ ఈ భూమి పేదలకు పంచితే చాలా మంది పేదలకి ఉపాధి అయ్యే అవకాశం ఉంటది, పేదోళ్ళకి చాలా మందికి ఉపాధి అయ్యే అవకాశం ఉంటది. ఇది అప్పనంగా లాక్కున్నటువంటి బీఆర్ఎస్ భూమి కాబట్టి వెంటనే revanthreddy అనే ఒక మనిషి, revanthreddy వెంటనే దీని మీద విచారణ చేసి ఈ భూములు మొత్తం కూడా లాక్కోవాల్సిందిగా మనం డిమాండ్ చేస్తున్నాం. నువ్వు యాదకుందో లేదో ఈ అప్పనంగా ఇది చేసినటువంటి ల్యాండ్, ఇది అప్పనంగా లాక్కున్నటువంటి ప్రభుత్వ భూమి. ఇది ప్రభుత్వం అంటే పేదలకు సంబంధించినటువంటి భూమి కాబట్టి ఇప్పటికైనా పేదలు మీకు వీలుంటే ఈ బీఆర్ఎస్ భవన్లో మీరు గుడిసెలేసుకోవాలి, కానీ గుడిసెలేసుకునే ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. హైకోర్టులో ఉన్నప్పటికీ కూడా మీకు అవకాశం ఉంటే ఇందులో గుడిసెలేసుకునే ప్రయత్నం చేయండి. మనం ఇందులోకి పోయే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గేట్లు మొత్తం కూడా ఎక్కడికక్కడ గేట్లు పెట్టి సెక్యూరిటీ సీసీ కెమెరాలు కూడా పెట్టుకొని, సీసీ కెమెరాలు కూడా పెట్టుకొని అబ్జర్వేషన్ లో పెట్టుకొని వీళ్ళు ఆ గేట్లు ఇక్కడ లాకులు పెట్టుకునే ప్రయత్నం చేసిర్రు. సో ఇది ఒకసారి తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. దాదాపుగా 2000 కోట్ల భూములు కేవలం 37 కోట్లకే లాక్కున్నటువంటి ఈ భూములు, ఈ మన భూములు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఖచ్చితంగా ఈ భూములు లాక్కొద్దని రాజ్యాంగంలో ఉన్నప్పటికీ కూడా, చట్టాలు ఉన్నప్పటికీ కూడా kcr అహంకారంగా, kcr దొరతనానికి 37 కోట్లకే లాక్కున్నటువంటి భూమిని ఇది ఖచ్చితంగా మనం ప్రశ్నించి ఈ భూమిని, ఈ 11 ఎకరాలని పేద ప్రజలకు పంచాల్సిందిగా, పేద ప్రజలకు ఇవ్వాల్సిందిగా మనం డిమాండ్ చేద్దాం. ప్రజల పక్షాన మనం ఉండాల్సిందిగా మనం డిమాండ్ చేసే ప్రయత్నం చేద్దాం. revanthreddy గారు వెంటనే తక్షణమే మేల్కోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ అప్పనంగా ఈ భూములు ఎక్కడైతే ఈ అప్పనంగా ఉన్నటువంటి ఈ పేద భూములు, ఈ భూముల్ని వేల కోట్ల ఆస్తుల్ని పేదలకు పంచితే ఆ రాష్ట్రంలో నిరుపేద ఇల్లు లేని వాళ్లకు కొంత ఉపాధి కలిగిన వాళ్ళైతే, ఇల్లు ఇచ్చిన వాళ్ళు అయితే చరిత్రలో నిలిచిపోతావు. కోకాపేటలో భూములు పేదోనికి ఇచ్చిన చరిత్ర ఈ revanthreddy గారికి ఉంటుంది. కాబట్టి అక్కడ రాజపుష్ప కంపెనీకేమో 100 కోట్లకు ఒక ఎకరం, ఇక్కడ కేవలం 3 కోట్లకి ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఒక్కసారి మీరంతా ఆలోచించాలి. వీలుంటే నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే పేద ప్రజలంతా గుడిసెలు తీసుకొని గుడిసెలు వేయండి, ఈ భూములలోనే గుడిసెలు వేయండి. ఎన్ని కోకాపేటలు వేల కోట్ల స్కామ్, దాదాపుగా 24,000 కోట్లు, 30,000 కోట్ల స్కామ్లు ఇవన్నీ. కాబట్టి ఈ కొండలు, ఈ గుట్టలలో పేదోళ్లకు ఉపాధి అంటే పేదోళ్లకు గుంట జాగా ఇవ్వాల్సిందిగా, 100 గజాల జాగా ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఇది రాయల్ మీడియా సాహసోపేతమైనటువంటి ప్రయత్నం చేస్తాం. మీ ముందుకి ఎవరేం చేస్తారో తెలియదు. రాడ్లు పట్టుకొని కొంతమంది గూండాలు, బీఆర్ఎస్ సంబంధించిన గూండాలు ఇక్కడ తిరుగుతున్నా కూడా ఈ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేసుకొని ఈ యొక్క భూములని పేదలకు అందించే వరకు ఈ బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి అవన్నీ కవర్ బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఈ భూముల్ని పేదలకు పంచే విధంగా ప్రయత్నం చేయాలని నేను డిమాండ్ చేస్తూ thank you. చూస్తున్నాను రాయల్ మీడియా.